పేపర్కి వేయాలి నువ్వు రేపు.
వేస్తాను వేస్తాను
ఆ, అది
అన్న, స్టార్ట్ చేయన్నా.
మాట్లాడండి.
అందరికీ నమస్కారం.
అవును.
ఉదయగిరి బ్రిడ్జి కింద నివాసం ఉంటున్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నందున కావలి మున్సిపాలిటీలో మేము కంప్లైంట్ చేయడం జరిగింది మార్చి నెలలో. అయినా కూడా ఒక బంకు రెడీ అయింది, పెట్టుకున్నాడు అతను జిలాని అతను. అయినా మళ్ళీ పది రోజుల క్రితం మళ్ళీ ఇంకో బంకు రెడీ చేసి ఇక్కడ పెట్టడంతో మున్సిపాలిటీ సిబ్బందికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఎంతకాడికి ఎమ్మెల్యే పేరు, రాజకీయ నాయకుల పేర్లు చెప్పడంతో మేము సీరియస్గా తీసుకొని మేము మళ్ళీ ఇంకోసారి కంప్లైంట్ చేయడం జరిగింది. దాంతో ఈరోజు ఉదయం మధ్యాహ్నం ఒకటిన్నర సమయంలో మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి బంకును తొలగించడం వల్ల మాకు ఇక్కడ చుట్టుపక్కల మాకు ఇబ్బంది లేకుండా చేయడం వల్ల మాకు మున్సిపాలిటీ ప్రతి సిబ్బందికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగ ఇళ్ల ముందు కానీ మేము ప్రయాణికులకు పోయేటప్పుడు దారి కానీ కల్పించిన
ముఖ్యంగా కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పోయేటప్పుడు దారి దారి ఇచ్చేటట్లుగా మాకు ఏర్పాటు చేయమని కావలి మున్సిపాలిటీ సిబ్బందికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కమిషనర్ గారికి అని చెప్పి ధన్యవాదాలు తెలుపుతున్నాను.